నిన్న మనం ధర్మదత్తోపాఖ్యానాన్ని చూసాం కదండి. ఈరోజు ఇంకొక విష్ణు భక్తుని గురించిన విశేషాలను చూద్దాం. Damodaradevotional ఛానల్కు స్వాగతం. కార్తీక మహాపురాణం ఇరవై ఏడవ అధ్యాయం. విష్ణుగణాలు చెప్పిందంతా విని విస్మృత చేష్టుడు విస్మయ రూపుడు అయిన ధర్మదత్తుడు పునః వారిని దండవత్ ప్రణామం ఆచరించి, ఓ విష్ణు స్వరూపులారా, ఈ జనానీకమంతా అనేక అనేక క్రతు వ్రత దానాల చేత ఆ కమలనాభుణ్ణి సేవించుకుంటూ ఉన్నారు. వాటి అన్నింటిలోనూ ఏ ఒక్కదానిని ఆచరించడం వలన విష్ణువుకు అత్యంతమైన ప్రీతి కలుగుతుందో, దేనివలన విష్ణు సాక్షాత్కారం లభిస్తుందో దానిని సెలవీయండి అని వేడుకున్న పిమ్మట విష్ణుగణాలు అతనిని ఇలా సమాధానపరచసాగాయి. పాపరహితుడైన బ్రాహ్మణుడా, నీవడిగిన ప్రశ్నకు ఇతిహాసపూర్వకమైన సమాధానాన్ని చెప్తాను విను అని చెప్పి ఒక చోళరాజుకి అలాగే ఒక బ్రాహ్మణునికి మధ్య జరిగిన విష్ణు పూజ యొక్క రగడని చూద్దాం. పూర్వం కాంచీపురాన్ని చోళుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని పేరు మీదనే ఆ ప్రాంతాలన్నీ చోళ దేశాలుగా ప్రఖ్యాతి వహించాయి. ధర్మపాలనకు పెట్టింది పేరైన ఆ రాజు విష్ణు ప్రీతికై అనేకానేక యజ్ఞాలను నిర్వర్తించాడు. అతని యజ్ఞాలకై నిర్మించబడిన బంగారపు యూప స్తంభాలతో తామ్రపర్ణి నది యొక్క రెండు తీరాలు కూడా కుబేరోద్యాన వనాలైన చైత్ర రథాల వలె ప్రకాశించేవి. అటువంటి రాజు ఒకానొక నాడు అనంతసేన మనే పేర యోగనిద్రా ముద్రితుడై ఉండే విష్ణాలయానికి వెళ్ళి మణిమౌక్తిక సువర్ణ పుష్పాదులతో ఆ శ్రీహరిని అర్చించి సాష్టాంగ దండ ప్రణామాలను ఆచరించి స్థిమితంగా అక్కడ శ్రీహరి సన్నిధిలోనే కూర్చున్నాడు. అంతలోనే విష్ణుదాసుడు అనే బ్రాహ్మణుడొకడు విష్ణువార్చనార్థమై ఆ ఆలయానికి వచ్చాడు. విష్ణు సూక్తాన్ని పఠిస్తూ అతడా విష్ణు సంజ్ఞను అభిషేకించి తులసీదళాలతోనూ గుత్తులతోనూ విష్ణు పూజను నిర్వహించాడు. అది చూసి రాజు కోపం వచ్చింది. ఆ కోపంలో తాను ధర్మవేత్త అయి కూడా అవతల వ్యక్తి యొక్క బ్రాహ్మణాభిజాత్యాన్ని విస్మయించి, ఓ విష్ణుదాసుడా, నేను మాణిక్యాలతోనూ బంగారు పువ్వులతోనూ చేసిన నా పూజ వలన ప్రకాశమానుడైన ఆ ప్రభువును నీ తులసి ఆకుల పూజతో ఎందుకు కప్పివేశావురా? నేనెంతో భక్తితో ఆచరించిన పూజనిలా పాడు చేశావంటే అసలు నీకు విష్ణు భక్తి అంటే ఏంటో తెలుసా అని చీదరించుకున్నాడు. ఆ మాటలకు ఆ బాపడికి కూడా కోపం వచ్చింది. అవతలి వ్యక్తి రాజు అనే గౌరవాన్ని కూడా అతిక్రమించి, ఓ రాజా, నీకు దైవభక్తి లేదు సరికదా, రాజ్యైశ్వర్యమత్తుడవై ఉన్నావు. విష్ణు ప్రీత్యర్థం నీ చేత ఆచరించబడిన యజ్ఞం ఏదైనా ఒకటి ఉంటే చెప్పు అని ఎదిరించాడు.
అతని మాటలకు అవహేళనగా నవ్వుతూ, నీ మాటల వలన నీవే విష్ణు భక్తి శూన్యుడవని తెలుస్తూ ఉంది. ధనహీనుడవు, దరిద్రుడవు అయి నీకు భక్తి ఎలా కలుగుతుంది? అసలు నీవెప్పుడైనా విష్ణు ప్రీతికి ఒక యజ్ఞాన్ని చేశావా? కనీసం ఒక దేవాలయాన్ని కట్టించావా? ఏమీ చేయలేని వాడవైన నీకు భక్తుడవనే అహంకారం మాత్రం అధికంగా ఉంది. ఇలా ఒకళ్ళని ఒకళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఫస్ట్ ఏమో ఆ రాజు ఎంతో మణిమాణిక్యాలతో బంగారు పుష్పాలతో విష్ణుమూర్తిని అర్చించాడు. ఆ తరువాత విష్ణుదాసుడు వచ్చి దానిపైన తులసీ దళాలతో అర్చన చేశాడు. దాంతో రాజు కోపం వచ్చి రాజు ఒక మాట అన్నాడు, బ్రాహ్మణుడు కూడా రాజుని ఇంకో మాట అనేశాడు. ఇలా ఇద్దరు ఒకళ్ళకి ఒకళ్ళకి అనుకున్నారు. ఇప్పుడు ఇద్దరు ఒక శపథం చేసుకుంటారు, చూద్దాం. ఓ సదస్యులారా, సద్బ్రాహ్మణులారా, శ్రద్ధాళురై వినండి. నేను విష్ణు సాక్షాత్కారాన్ని పొందుతాడో ఆ బ్రాహ్మణుడే పొందుతాడో నిదానించి చూడండి. అంతటితో మా ఇద్దరిలో భక్తి ఎటువంటిదో మీకే తెలుస్తుంది అని ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి చోళుడు స్వగృహానికి వెళ్ళి ముద్గలుడు అనే మునిని ఆచార్యునిగా వరించి విష్ణు సత్ర యాగానికి పూనుకున్నాడు. బహుకాలం పూర్వం గయాక్షేత్రంలో ఋషి సముదాయముల చేత చేయబడినది అన్నదానాలు అనేక అనేక దక్షిణలతో సామాన్యులకు ఆచరించ సాధ్యం కానిది, సర్వ సమృద్ధిమంతమైనది అయిన ఆ యజ్ఞాన్ని చేయసాగాడు రాజు. ఎవరు విష్ణు ప్రీతిగా విష్ణు భక్తిగా ఉంటారో చూసుకుందామని చెప్పి ఒకళ్ళని ఒకళ్ళు అనుకొని చోళుడు ఆయన రాజు కాబట్టి ఆయన విష్ణు సత్ర యాగం అనే ఎవరు సామాన్య మానవుడు చేయలేని యాగాన్ని ఒకదాన్ని చేస్తూ ఉన్నాడు. ఇక ఇప్పుడు పేదవాడు ఏ రకంగా చేస్తున్నాడో చూద్దాం. పేదవాడైన విష్ణుదాసుడు ఆ గుడిలోనే విష్ణు దీక్షితుడై హరిప్రీతికై ఆచరించవలసిన మాఘ కార్తీక వ్రతాచరణలు, తులసీవన సంరక్షణలు, ఏకాదశి నాడు ద్వాదశాక్షరీయుత విష్ణు జపము, షోడశోపచార విధిని, నిత్య పూజలను, నృత్య గీత వాద్యాది మంగళ ధ్వనులతోనూ ఈ విధంగా తన శక్తి మేరకు భక్తియుక్తులతో ఆరాధించసాగాడు. నిత్యము సర్వవేళలలోనూ భోజనాది సమయాలలోనూ సంచారమందు తుదకు నిద్రలో కూడా హరినామ స్మరణం చేస్తూ ప్రత్యేకించి మాఘ కార్తీక మాసాలలో విశేష నియమపాలన్ని ఆచరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా భక్తులైన చోళ విష్ణుదాసులిద్దరూ కూడా తమ సర్వేంద్రియ వ్యాపారాలను వ్రతనిష్టలోనే నిలిపి విష్ణు సాక్షాత్కార ప్రాప్తి కోసం చాలా కాలం తమ వ్రతాలను ఆచరిస్తూనే ఉండిపోయారు. కాలం గడుస్తూ ఉండగా ఒకనాటి సాయంకాలం విష్ణుదాసుడు వండుకున్న భోజనాన్ని ఎవరో కాజేసుకుని వెళ్ళిపోయారు. ఆ దొంగిలించిన వాళ్ళెవరా అనే విషయంపై విష్ణుదాసు పెద్దగా విచారణ చేయలేదు.
కానీ పునః వంట పాత్రలు చేద్దామంటే సాయంకాలం పూజకు సమయం మించిపోతుండడం వలన ఆ రోజున భోజనం లేకుండానే విష్ణు పూజలో గడిపేశాడు. మరునాడు కూడా వంట చేసుకొని శ్రీహరికి నివేదించే లోపలే ఎవరో ఆ వంటకాలను అపహరించుకుపోయారు. విష్ణు పూజకు వేళ పోనీయకూడదనే ఆలోచనతో ఆ రోజు కూడా ఆ బ్రాహ్మణుడు అభోజనంగానే హరిసేవను కొనసాగించాడు. ఇలా వారం రోజులు గడిచాయి. ప్రతిరోజు అతని భోజనాన్ని ఎవరో అతి చాకచక్యంగా దొంగిలిస్తూనే ఉన్నారు. అతను పస్తులుంటూ కూడా హరిసేవ చేస్తూనే ఉన్నాడు. వారం రోజుల పాటు అభోజనంగా ఉండటంతో విష్ణుదాసునికి ఆ దొంగను పట్టుకోవాలి అనిపించింది. అందువల్ల ఒకనాడు చాలా పెందలాడే ముగించుకొని వంటకాలను పూర్వస్థానమందే ఉంచి తాను చాటున దాగి కూర్చొని దొంగ కోసం ఎదురు చూడసాగాడు. కాసేపటికి ఒకానొక చండాలుడు ఆ అన్నాన్ని దొంగిలించేందుకు వచ్చాడు. వాడి ముఖం అత్యంత దీనంగా ఉంది. రక్తమాంసాలేమీ మాత్రం లేకుండా కేవలం ఎముకల మీద చర్మం కప్పినట్లుగా ఉన్నవాడు, అన్నార్తుడు అయిన ఆ చండాలుడు వంటకాలను దొంగిలించుకుంటూ పోసాగాడు. అతని దైన్య హైన్య స్థితిని చూసి అప్పటికే కరుణాభరితమైన హృదయంతో ఉన్న బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, కాసేపు ఆగవయ్యా, ఆ అన్నాన్ని అలా వట్టిగా తినడం కష్టం, ఈ నేతిని కూడా పట్టుకొని వెళ్ళు అంటూ నేతి జాతితో సహా అతని వెంట పరిగెత్తాడు. ఆ విప్రుడు తనను బంధించి రాజభటులకు అప్పగించుతాడనే భయంతో ఆ చండాలుడు పరుగులు తీయనారంభించాడు. ఆ పారుడు కూడా ఆ చోరుని వెనకాలే పరిగెడుతూ, అయ్యా నెయ్యి తీసుకుని వెళ్ళు, కలుపుకుని తినవయ్యా స్వామి అని అరుస్తూనే ఉన్నాడు. అసలే అలసటగా ఉన్న చండాలుడు భయం వలన నేలపడి మూర్ఛపోయాడు. అతనిని వెన్నంటి వచ్చిన విష్ణుదాసుడు, అయ్యో మూర్ఛపోయావా మహాత్మా అంటూ తనపై వస్త్రపు చెంగులతో ఆ చండాలునికి విసరసాగాడు. ఆ సేవ వల్ల అతి శీఘ్రంగా కోలుకున్న చండాలుడు చిరునవ్వు నవ్వుతూ లేచాడు. ఇప్పుడితను విష్ణుదాసుని కళ్లకు శంఖ చక్ర గదాబ్జధారి, పీతాంబరుడు, చతుర్భుజుడు, శ్రీవత్సలాంఛితుడు, కౌస్తుభాలంకృతుడు అయిన శ్రీ మహావిష్ణువుని వలె గోచరించడంతో అతగాడు సాత్విక భావ వృత్తుడైపోయి అవాక్కుగా ఉండిపోయాడు. ఈ భక్త భగవానుల సంగమ దర్శనార్థం ఇంద్రాదులెందరో విమానరూఢులై ఆ ప్రాంతాలకు వచ్చారు. విష్ణువు మీద విష్ణుదాసుని మీద కూడా విరివాన కురిపించారు. అప్సరసలు ఆడారు, గంధర్వులు పాడారు, దేవగణాలు వందలాది విమానాలతో ఆకాశం నిండిపోయినట్లుగా కనిపించింది. అనంతరం ఆ ఆదినారాయణుడు విష్ణుదాసుని గ్రుచ్చి కౌగిలించుకున్నాడు. తన స్వారూప్యాన్ని ప్రసాదించి తనతో పాటే తన విమానమెక్కించుకుని వైకుంఠానికి బయలుదేరాడు. యజ్ఞవాటికలో ఉన్న చోళుడు గగనగాములైన బ్రాహ్మణ బ్రహ్మ జనకులిద్దరినీ చూసి ఆశ్చర్యపోయాడు.
తక్షణమే తన ఆచార్యుణ్ణి పిలిచి, ఓ ముద్గదముని, నాతో వివాదమాడిన ఆ నిరుపేద విప్రుడు విష్ణు రూపాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళిపోతున్నాడు. అమితైశ్వర్యవంతుడనైన నేను అసాధ్యమైన యజ్ఞ దానాలను చేస్తూ కూడా విష్ణు సాక్షాత్కారాన్ని పొందలేకపోయానంటే ఇక వైకుంఠ అసంగతమే కదా. నేను ఎన్ని యజ్ఞాలు చేసినా, బ్రాహ్మణులు కోరినంత దక్షిణను సమర్పించినా కూడా ఆ శ్రీహరికి నా మీద లేశమైన కృప కలిగినట్లు లేదు. దీనిని బట్టి కేవల భక్తియే తప్ప విశ్వానుగ్రహానికి మరో మార్గం లేదు. ఈ యజ్ఞ యాగాది కర్మకాండలన్నీ అనవసరంగా భావిస్తున్నాను అని అన్ అని చెప్పాడు. బాల్యం నుంచి యజ్ఞదీక్షలోనే ఉండడం వలన నిస్సంతుడైన ఆ రాజు సింహాసనం మీద తన మేనల్లునికి స్వయంగా పట్టాభిషేకం చేశాడు. ఆ కారణం చేతనే ఇప్పటికీ కూడా ఆ చోళ దేశాలలో రాజ్యాధికారాన్ని పొందడంలో రాజుల మేనల్లులే కర్తలవుతూ ఉన్నారు. అనంతరం చోళుడు యజ్ఞ హోమగుండం దగ్గరకు చేరి, ఓ శ్రీహరి, త్రికరణ శుద్ధిగా నీ యందలి భక్తిని నాయందు సుస్థిరం చేయి తండ్రి అని ప్రార్థించి సమస్త సజ్జనులు చూస్తుండగానే అగ్ని ప్రవేశాన్ని ఆచరించాడు. చూశారు కదండి, ఆ పేద బ్రాహ్మణుడు వారం రోజుల పాటు అభోజనంగా ఉండి కూడా లాస్ట్కి ఎవరో కనిపెట్టాలనే ఉద్దేశంతో ఎవరో ఆ రక్త మాంసాలు లేని ఒక పేదవాడు వచ్చి తింటున్నాడు అని గమనించి అతనికి నెయ్యి వడ్డిద్దాము, నెయ్యితో తిను, కొంచెం కండ పుష్టిగా అయి బలంగా అవుతావు అని చెప్పి ఆయన వెనకపడ్డం, మూర్ఛపోవడం, మూర్ఛపోయిన ఆయనకి సేవలు చేయడము, ఆ మూర్ఛపోయిన ఆయనే విష్ణుమూర్తిగా అవ్వడము, ఆ తర్వాత ఆ ఆదినారాయుడు విష్ణుదాసుణ్ణి విమానరూఢుని తీసుకెళ్ళిపోవడం, సారూప్యాన్ని ప్రసాదించడము. అది చూసిన ఈ రాజు, నేనేమో ఇంత గొప్పగా నీకు ఎన్నో సేవలు చేస్తున్నాను, ఎన్నో దాన ధర్మాలు, బ్రాహ్మణులు ఎంత అడిగితే అంత ఇచ్చాను, అయినా కూడా నాకు రాని ఆ సారూప్యాన్ని, ఆ వైకుంఠాన్ని, ఆ విమానాన్ని ఆ చిన్న భక్తుడికి ఎలా ప్రసాదించావు స్వామి అన్న కోపంతో, అన్న బాధతో ఆయన తన పట్టాభిషేకాన్ని మేనల్లుడికి విచ్చేసి అగ్నిప్రవేశం చేసేశాడు. అది చూసి క్రుద్ధుడైన ముద్గలుడు తన శిఖను పెరికి వేసుకున్నాడు. అది మొదలు ఆ గోత్రం ఈనాటికి కూడా విశిఖ అనేగానే వర్ధిల్లుతుంది. హోమగుండంలో ప్రవేశించిన రాజును అందులో నుంచి అగ్ని నుంచి ఆవిర్భవించిన శ్రీహరి ఆదుకున్నాడు. చోళుణ్ణి ఆలింగనం చేసుకొని అతనికి కూడా సారూప్యాన్ని అనుగ్రహించి అక్కడి వారందరూ ఆశ్చర్యంగా చూస్తుండగానే తనతో వైకుంఠానికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఓ ధర్మదత్త, అలనాడు ఈ విధంగా శ్రీహరి అటు విష్ణుదాసుని ఇటు చోళుణ్ణి కూడా అనుగ్రహించి సాక్షాత్కారమిచ్చి తన వైకుంఠ ద్వార పాలకులుగా చేసుకున్నాడు. కాబట్టి ఓ విప్రుడా, విశ్వానుగ్రహానికి విష్ణు సాక్షాత్కారానికి రెండు విధాలుగా ఉన్న ఒకే ఒక్క మార్గం భక్తి మాత్రమే. ఆ మార్గాలు రెండు, ఒకటి ఆత్మజ్ఞానం, రెండవది ఆత్మార్పణం అని ధర్మదత్తునికి బోధించి విష్ణు పార్షదులు మౌనం వహించారు. విన్నారు కదండి, అగ్నిప్రవేశం చేయడంతో చోళ మహారాజు ముద్గలుడనే ముని అతనికున్న శిఖని ఇలా తీసేశాడు. అందుకనే అప్పటి నుంచి కూడా ఆ ముద్గల మునికి ఉండే ప్రజలందరికీ గోత్రం ఆనాటి నుంచి విశిఖ అనే నామంతో వర్ధిల్లుతుంది. హోమగుండంలో అగ్నిప్రవేశం చేసిన రాజుని కూడా ఆ శ్రీహరే ఆదుకున్నాడు. ఇలా ఇద్దరికీ కూడా సారూప్యాన్ని ప్రసాదించాడు. కాకపోతే ఇద్దరూ చేసినది ఒకటే ఒకటి, విష్ణు భక్తి. ఆయన ఒక రకంగా చేశాడు, ఈయన ఇంకో రకంగా చేశాడు. అదే తేడా. ఇటు విష్ణుదాసుణ్ణి అటు చోళుణ్ణి ఇద్దరినీ కూడా అనుగ్రహించి విష్ణుమూర్తి వైకుంఠ ద్వార పాలకునిగా కూడా చేసుకున్నాడట. ఇది ఈరోజు అధ్యాయం. రేపు మనము జయ విజయుల పూర్వ కథని తెలుసుకుందాం. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యమునందలి ఇరవై ఏడవ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.